నమస్తే ప్రొడ్యూసర్ గారు, నమస్తే.
నమస్తే, చెప్పండి.
మీరు సీరియల్కి ఒక మంచి స్టోరీ కావాలన్నారు కదా, పట్టుకొచ్చానండి.
అవునండి, మీ దగ్గర స్టోరీ ఉందా? చెప్పండి.
చెప్పనా? ఓపెన్ చేస్తే ఒక భర్త, ఒక భార్య, వాళ్ళకిద్దరు పిల్లలు.
Okay, story.
ఏ చెప్తున్నా కదండి, నా ఫ్లో మిస్ చేయకండి.
ఓ సారీ సారీ, చెప్పండి.
ఒక పనిమనిషి, వాళ్ళ దూర బంధువులు, వాళ్ళ ఎదురింటి వాళ్ళు.
స్టోరీ.
స్టోరీ ఏంటండి, క్యారెక్టర్స్ ముఖ్యం. ఈ క్యారెక్టర్స్తో మనం బోల్డ్ అంత స్టోరీ అల్లుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది. ఈ సంక్రాంతి పండగకి భర్త ఏమనుకుంటాడు, నా సైడ్ బంధువులనే పిలవాలనుకుంటాడు. భార్య ఏమనుకుంటుంది, నా సైడ్ బంధువులనే పిలవాలనుకుంటుంది. వీళ్ళిద్దరు కొట్టు చేస్తూ ఉంటారు. ఈ లోపల పనిమనిషి ఏం చేస్తుంది, అమ్మో ఇంతమంది బంధువులు వస్తారా, నాకు పని ఎక్కువైపోదు, ఈ బంధువుల్ని ఎలాగైనా సరే రాకుండా మనం ప్లాన్ చేయాలని ప్లాన్ మీద ప్లాను, ప్లాన్ మీద ప్లాను, ప్లాన్ మీద ప్లాను వేస్తూనే ఉంటుంది. ఈ లోపల పిల్లలు ఊరుకుంటారా, ఏయ్ మా ఫ్రెండ్స్ని మా లవర్స్ని పిలవాలని వాళ్ళు గొడవ పెట్టుకుంటారు. ఇలా గొడవ పెట్టుకుని ప్లాన్లతోటి ఎంతో గొప్ప స్టోరీ రెడీ అవుతుందండి.
నాకు ఈ స్టోరీ వెయ్యి ఎపిసోడ్లు కావాలయ్యా.
మేడం, వెయ్యి కాదు, ఒక్క సంక్రాంతి పండక్కే రెండు ఎపిసోడ్లు వస్తుంది. ఇంకా మిగతా ఎన్ని పండగలు ఉన్నా ఎన్ని వేల ఎపిసోడ్లు ఒక్కసారి ఊహించుకోండి.
చేసే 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 చేసే.
డన్.